సార్ చెప్పండి, ఏదైతే ఉందో ఇప్పుడు నకిలీ మద్యం ప్రభుత్వ షాపుల ద్వారా అమ్మేసి ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి కదా, మీరేమంటారు?
నకిలీ మందేం కాదు, అన్నీ మంచి మందే అమ్ముతున్నారు. అది ప్రభుత్వం తీసుకొచ్చిన విధానం బాగుందని ప్రజలు అంతకుముందే నీకు ఎక్కువ రేట్లు అమ్ముకొని దాచుకోవడం దోచుకోవడం జరిగేది. ఈరోజు ప్రభుత్వం మద్యం కరెక్ట్గా ఉన్న ఎంఆర్పి ధరలకే అమ్ముతున్నారు. అదేం కల్తీ మద్యం ఏం కాదు అని మా ఉద్దేశం.
అసలు కనీసం నానా రకాల బ్రాండ్లన్నీ తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఏపీకి అని చెప్పేసి అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే అసలు మద్యపాన నిషేధమే చేస్తానన్నారుగా జగన్మోహన్ రెడ్డి గారు, ఈసారి చేస్తారేమో. అందువల్లే ఎక్కువ రేట్లు పెడితే జనం కూడా దాన్ని తాగటం మానేస్తే డబ్బులు కూడా ఆ ఉన్న జనాలకు మిగులుతాయని అట్లా చేస్తున్నారని మేము అనుకుంటున్నాం.
మరి అటు చూస్తే అసలు మనం ఇప్పుడు ఏదైతే ఉందో ఏపీని డ్రగ్స్ ఆంధ్రగా మార్చింది వైసీపీ అని చెప్పేసి అంటున్నాయి ప్రతిపక్షాలు.
నిన్న బయటపడ్డదిగా డ్రగ్స్ ఆంధ్ర అని ఎవరో అన్నీ బయటకు వచ్చినాయిగా, పురంధేశ్వరి చుట్టాలు లేదా ఇక్కడ దామచర్ల సత్యం చుట్టాలు, ఆలపాటి రాజా గారి చుట్టాలు వాళ్ళేగా. వాళ్ళ చుట్టాల వల్ల అయితే మా జగన్ మీద గారు అనటానికి వాళ్ళు దురుద్దేశంతో తప్పితే వేరే ఉద్దేశం లేదు అని అనుకుంటున్నాం.
కానీ ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఏదైతే ఉందో సీఎం జగన్మోహన్ రెడ్డి ఏపీలో ఏ సంక్షేమ కార్యక్రమం తలపెట్టినా ఎల్లో మీడియా వాటి వార్తలు వక్రీకరించి రాసి ప్రజల్ని అయోమయానికి గందరగోళానికి గురి చేస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇలా చేయటం?
వాళ్ళు చేయడానికి అది ఒక్కటేగా వాళ్ళకి తెలిసింది. ఇప్పుడు అభివృద్ధి లేదు, గుంతల రోడ్లు అంటారు. అభివృద్ధి లేనిది ఎక్కడ 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి కొన్ని వేల కోట్లతోటి రోడ్లు వేస్తున్నాడు. మరి ప్రతి ఊర్లో గ్రామ సచివాలయం, ఆరోగ్య కేంద్రం, మరి నాడు నేడు స్కూళ్ళు, మరి అట్లానే ఏది జరిగినా సరే కొన్ని వేల కోట్లు. మరి జనాలకు కూడా ఇవాళ ప్రతి కుటుంబంలో 87% కుటుంబాలకి సంక్షేమంగా వచ్చిన వాళ్ళకి డైరెక్ట్గా అకౌంట్లో వేసేటట్టు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు నువ్వు 14 సంవత్సరాలు చేసి ఏ రోజైనా సరే ఈ జనాల్ని మరి గుర్తుపెట్టుకొని జనాలకి ఏ రోజైనా నువ్వు పైసా డబ్బులు వేసావా? మరి ఈ రోజు వీళ్ళ మీద పడి ఆడటం ఎందుకు? అట్లా వక్రీకరించి రాయటం ఎందుకు? ఇవాళ జనాలు అభివృద్ధి చెంది రెడీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయడానికి 87% నీకు జనాలకి ఏదో ఒక విధంగా సంక్షేమ నిధులు వాళ్ళ ఇళ్ళకి చేరినాయి.
ఇక్కడ ఏదైతే ఉందో మీ పెద్దపుగరు కాన్స్టిట్యూన్సీలో ఎలా ఉండబోతుంది రేపు నంబూరి శంకర్రావు గారు గెలుస్తారంటారు మళ్ళీ?
నంబూరి శంకర్రావు గారు అనే వ్యక్తి చాలా మంచివాడు. నియోజకవర్గంలో పోయినసారి కన్నా ఎక్కువ మెజారిటీ వచ్చింది. శంకర్రావు గారు అభివృద్ధి చేసి మామూలుగా చేయలేదు. 149 కోట్లతోటి అమరావతి టు బెల్లంకొండ రోడ్ని శాంక్షన్ చేపించి 2 నెలల్లోనే పరుగులు వేగంగా పరుగు పెట్టిస్తున్నాడు. అట్లానే ఇంకా నేను వస్తే మళ్ళీ ముందు ముందు పులిచింతలకు బ్యాక్ వాటర్ని తీసుకొచ్చి మన 3 మండలాలు క్రోసూరు, అచ్చంపేట, బెల్లంకొండ మండలాలను సస్యశ్యామలం చేయడానికి రెడీగా ఉన్నారు నంబూరి శంకర్రావు గారు.
కానీ ఏదైతే ఉందో అటు చూసినట్లయితే Tdp, బీజేపీ, జనసేన మూడు అలయన్స్ ఉన్నాయి కదా, వాటిని ఎలా ఎదుర్కొంటాడు నంబూరి శంకర్రావు గారు?
3 కాదు 5 కూటములు వచ్చినా కూడా జనంలో ఉండాలిగా. ఇప్పుడు జనం 87% సంక్షేమ నిధులు ఇళ్లకు చేరినాయి. శంకర్రావు గారు అన్నిటికీ వివాదానికి పోయే వ్యక్తి కాదు, అందరికీ దగ్గరుండి పనులు చేయించాడు. పాలిటెక్నిక్ కాలేజీ కట్టాడు, రోడ్లు డెవలప్ చేశాడు, బ్రిడ్జి శాంక్షన్ చేయించాడు. ముందు ముందు కూడా ఆయన మీద ఒక నమ్మకమైన వ్యక్తి. తెలుగుదేశం వాళ్ళే రెడీగా ఉన్నారు ఆయన ఓటేయడానికి.